తిరుమల లడ్డూలు అపవిత్రం చేసిన దోషులపై తక్షణం చర్యలు చేపట్టాలని జాతీయ కిసాన్ మోర్చా ఉపాధ్యక్షుడు సన్నపురెడ్డి సురేష్ రెడ్డి అన్నారు. తిరుమల తిరుపతి దేవస్థానంలో భక్తులు ఎంతో పవిత్రంగా భావించే శ్రీవారి లడ్డూలో జంతువుల వ్యర్థ పదార్థాలతో లడ్డూను కల్తీ చేసిన దుర్మార్గులపై సిబిఐ విచారణ చేసి దోషులను కఠినంగా శిక్షించాలని నెల్లూరు జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు హిందూ సంఘాల ఆధ్వర్యంలో ధర్నా చేపట్టారు. ఈ కార్యక్రమంలో జాతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకులు మిడతల రమేష్, కందికట్ల రాజేశ్వరి, ఇందుకూరుపేట పీఠం అధిపతి మహేష్ స్వామి దయానంద పాల్గొన్నారు.
అన్య మతస్థులను ఎండోమెంట్ డిపార్ట్మెంట్ అన్య మతస్థులను తరిమి కొట్టండి. తిరుమల తిరుపతి దేవస్థానంలో అన్య మతస్థులను శిక్షించాలి, శిక్షించాలి. లడ్డును అపవిత్రం చేసిన వారిని వెంటనే.
గత ఐదు సంవత్సరాలుగా కూడా అనేక రకాలైనటువంటి ఆరోపణలు రావడం జరిగింది. ఆనాడు ఉన్నటువంటి ఒక ప్రభుత్వం కానీ టీటీడీ బోర్డు కానీ వాటిని చాలా చులకన భావనతో పెడచెవిని పెట్టడం జరిగింది. అందువల్లనే ఇవాళ లడ్డు ప్రసాదంలో ఇంత ఘోరమైనటువంటి అపచారం యావత్తు ప్రపంచంలో ఉన్నటువంటి మన హిందూ మనోభావాలను దెబ్బతీయడం జరిగిందనేటువంటిది ఈ సందర్భంగా మనకు స్పష్టంగా తెలుస్తూ ఉంది. తిరుపతి తిరుమల వెంకటేశ్వర స్వామి అనేటువంటిది, ఆ వెంకటేశ్వర స్వామిని మన లడ్డు ప్రసాదంలోనే చూసుకుంటాం. అంత పవిత్రంగా చూసేటువంటి ఆ లడ్డు ప్రసాదాన్ని ఈ రకంగా ఏదైతే చేయడం ఏదైతే ఉందో ఇది చాలా దుర్మార్గం. ఒక్క విషయం, మూడు వందల ఇరవై రూపాయలకి అసలు నెయ్యి ఎక్కడైనా దొరుకుతుందా? ఈ ఒక్క విషయం కూడా తెలియనటువంటి టీటీడీ ఆ పాలక వర్గం అసలు ఏ రకంగా ఉంది? టీటీడీ పాలక వర్గానికి హిందువుల మనోభావాలు ఏమాత్రం పట్టడం లేదు. వాళ్ళు చేసేటువంటి కమిటీ ఏదైతే ఉందో వాళ్ళు అక్కడ దాన్ని వ్యాపారంగా చూసేటువంటి ఒక ధోరణి ఏదైతే ఉందో ఇది ప్రబలింది. అందువల్లనే ఇవాళ లడ్డు నాణ్యత అనేటువంటిది ప్రమాదంలో పడింది. ఇది యావత్తు ప్రతి హిందూ కుటుంబంలో కూడా ఇవాళ చింతిస్తున్నారు. ఇది చాలా దుర్మార్గమైనటువంటి విషయం. ఆషామాషిగా తీసుకోకుండా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు తక్షణం దీనిపైన సిబిఐ ఎంక్వైరీ వేసి దానికి బాధ్యతలైనటువంటి వాళ్ళు ఎంతటి వారైనా సరే కఠినమైనటువంటి శిక్షలు తీసుకోవాలని మేమందరం డిమాండ్ చేస్తున్నాం. హిందూ సమాజంలో ధర్మాచార్యుల యొక్క విశిష్టత పెద్దది. ఇవాళ మన నెల్లూరు జిల్లాలో కూడా ధర్మాచార్యులు అందరూ కూడా కంఠంతో ఇక్కడ జరుగుతున్నటువంటి ఒక విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవడానికి కోసంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ యొక్క ధర్మాచార్యులకి మద్దతుగా మేమందరం కూడా ఇక్కడ రావడం జరిగిందని తెలియజేస్తున్నాం.
తిరుమలలో ప్రస్తుతం ఘోరమైనటువంటి తప్పిదాలు జరుగుతూ ఉన్నాయి. దాంట్లో ప్రధానంగా లడ్డు విషయం ప్రపంచవ్యాప్తంగా విశేషమైనటువంటి ప్రాచుర్యం పొంది పవిత్రమైన లడ్డులో కలగజేస్తున్నటువంటి ఏదైతే ఈ యొక్క ప్రస్తుతం నడుస్తూ ఉన్నటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో దానిని త్వరగా సిబిఐ ఎంక్వైరీ వేసి దాన్ని ఎవరైతే దీన్ని నడిపారో వాళ్ళకి కఠిన శిక్షలను విధించి హిందూ సమాజాన్ని, హిందువుల మనోభావాల్ని రక్షించాలని సమస్తమైనటువంటి గవర్నమెంటే కాదు ప్రజలకు కూడా, హిందూ బంధువులందరికీ కూడా అందరూ చైతన్యంగా కలిసి వచ్చి మన సంస్థల్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. తిరుమల తిరుపతి దేవస్థానమే కాదు, అనేక దేవస్థానాల్లో కూడా ఇలాంటి కుసాంప్రదాయాలు జరుగుతున్నాయి. వీటన్నింటి నుంచి కాపాడుకునేదానికి ఈ రోజున తిరుమలలో ప్రధానంగా వెంకటేశ్వర స్వామి పవిత్రతకు భంగం కలిగే ఈ సమయంలో దాన్ని నివారించడానికి అందరం కూడా కలిసికట్టుగా హిందూ బంధువులంతా కూడా సమాయత్తం కావాల్సిన అవసరం ఉంది. హిందూ శ్రేణులంతా కూడా పోరాటం చేసి మన ఆచారాల్ని, మన సాంప్రదాయాల్ని నాశనం చేస్తున్నటువంటి ఈ యొక్క వ్యవస్థలో ఉన్నటువంటి వాళ్ళందరినీ తొలగించడానికి లడ్డు ప్రధానంగా అతి పవిత్రమైనటువంటి తిరుమలలో జరిగేటువంటి ఆ లడ్డు పైన జరుగుతున్నటువంటి అనేక చెడు ప్రయోగాలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా నివారించడానికి ఇవి ఎవరైతే వీటిని తయారు చేశారో, వాటికి పాల్పడ్డారో వాళ్ళపైన సిబిఐ ఎంక్వైరీ వేసి వాళ్ళకి కఠినాతి కఠిన శిక్షలు విధించి హిందువుల మనోభావాల్ని రక్షిస్తారని, కాపాడతారని తెలియజేసుకుంటూ.